నమస్కారం. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం ధనిష్ట నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే వారికి కలగబోయే లేదా వచ్చే అవకాశం ఉన్న అనారోగ్యాలు తీసుకున్నట్టయితే పైత్య సంబంధమైన రోగాలు ఎక్కువగా ఉంటాయి. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, మోకాళ్ళు, పిక్కల నొప్పులు, రక్తపోటు, గుండె జబ్బులు, తర్వాత స్త్రీలలో వస్తే రక్తహీనత, గర్భకోశ వ్యాధులు అనేవి ఎక్కువగా ఉంటాయి. విరోచనాలు కూడా వీరికి ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని అనుసంధానం చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళినట్టయితే వాటిని కొంత తగ్గించుకునే అవకాశం అనేది ఆరోగ్యపరంగా ముందుగానే మనము మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకోవటం లేదా వైద్యపరంగా మనం పరిహారాలు చేసుకోవటం అనేది చేసుకోవచ్చు. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నట్టయితే జ్యోతిర్వైద్యము, వైద్య జ్యోతిష్యం రెండింటిని అనుసంధానం చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి వైద్యపరమైన ట్రీట్మెంట్ తీసుకుంటూనే జ్యోతిష్యపరమైన పరిహారాలు రెండు చేసుకుంటూ వెళితే దీని నుంచి కొంత మనం బయటపడే అవకాశం ఉంటుంది.